సో గైస్, ఈరోజు నాకు మా అన్నకు ఒకే టైం ఫ్లైట్ ఉంది. ఇద్దరం టైం బిల్డింగ్ చేస్తున్నాం అన్నమాట. సో క్రాస్ కంట్రీస్కి వెళ్ళాలా?
ఒకే టైంకి ఉంది, ఇద్దరికి ఒకే దాంట్లో కాదు,
ఒకే దాంట్లో కదా, యా, ఒకే టైంకి ఉంది అంతే, వేరే different aircrafts.
same place, destination,
destination చూస్తున్నా, లేక్ ల్యాండ్కి వెళ్దామని ఉన్నా. ఇంకా అన్న కూడా అక్కడికి వెళ్తున్నాడు. సో చూద్దాం ఎక్కడికి వెళ్దామో. ఇప్పుడు నా కో pilot ఉంటాడు అనమాట, సౌదీ వాళ్ళు. వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేసుకొని మేము చూడాలి ఎక్కడికి వెళ్ళాలి ఏం కదా అని చెప్పేసి.
five hours flight.
ఏం కాదులే, ఎవరు వెళ్ళరు. అది మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళి చూసాం ఇంకేం చేస్తామని. ఇప్పుడు ఇంకా స్కూల్ వెళ్తున్నాం. వెదర్ కూడా బాగుంది, ప్రాబ్లం ఏం లేదన్నమాట, వెళ్ళిపోవచ్చు. అన్ని చిన్న చిన్న క్లౌడ్స్ కాబట్టి మనం ఎట్లాగో దాని పైకి క్లైంబ్ చేస్తాం. మన వదిలిపెట్టినకి వచ్చినాడు మన రథ సార్.
కృష్ణ కృష్ణ వెనకాల ఉన్నాడు రా.
ఆ కృష్ణ వెనకాల ఉన్నాడు. Let's fly to Lakeland because even my brother is flying for Lakeland, that's why.
Okay.
<laughs> Yeah
Okay. <laughs> You wanna like that, sir?
yeah because I thought to go for uh, Punta Gorda, but it's like two two hours away. Lakeland is like two hours forty minutes. We'll get time.
As you like, sir. You are the P I C.
Yeah. So do you have any problem if I record?
If what?
Yeah, actually I will record.
No, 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 no.
<laughs> Yeah, cool.
Take your time.
Yeah
This is the first flight for you as cross country and time building.
yeah yeah. What about you?
I just have twenty-five hours left to finish my time building.
Oh, that's cool. Yeah yeah. ఇప్పుడు వచ్చేసినాం మన ఎయిర్పోర్ట్కి. ఇప్పుడు ల్యాండ్ చేసిన ఎయిర్క్రాఫ్ట్ని. స్మూత్ ల్యాండింగ్ సూపర్ వచ్చింది అన్నమాట. ర్యాంప్ ల్యాండింగ్ అయింది ఇప్పుడే. ఇంకా వాళ్ళు ఫ్యూయల్ పట్టిమని చెప్పినాం. చెప్పాలంటే మా దాంట్లో స్టాటస్ లేదు. స్టాటస్ అంటే ఇప్పుడు మాకు ట్రాఫిక్ చూసుకోనికి అనమాట. ట్రాఫిక్ చూసుకోనికి లేదు, అయినా అటనే వచ్చేసినాం. ఫ్లైట్ ఫాలోయింగ్ అని ఉంటుంది, వాళ్ళు హెల్ప్ చేస్తారు మాకు అప్రోచ్ వాళ్ళు. మనం ఎఫ్బీఓకి వచ్చినాం, కొంచెంసేపు అట్లా చిల్ అయ్యి ఫ్యూయల్ పట్టే వరకు. ఇంకా మన హేమంత్ బావ వస్తా అన్నాడు. బావ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్.
హేమంత్ రాలేదంట, వాడికి స్టడీ సెషన్ ఉందంట. సో వీళ్ళు అడిగినారు ఫ్యూయల్ పట్టిన వెంటనే వెళ్ళిపోతారా అని చెప్పేసి. లేదు కొంతసేపు ఉంటాము ఇట్లా అడుగుతామట. మామూలుగా అయితే వీళ్ళు కార్ ఫ్రీ ఇస్తారు టూ అవర్స్ వరకు, అట్లా మనం తిరిగి రావచ్చు. సో చూస్తున్నాం, వీలైతే అట్లా వెళ్ళేసి ఏమన్నా ఫుడ్ తీసుకొని అట్లా ఇంకా తినుకుంటా మళ్ళీ రిటర్న్ అయిపోతాం. చూసాం ఇంకా వాళ్ళని అడిగిన మా ఫ్రెండ్ గాడు వెళ్ళాడు అడగనీకి, ఇట్లా కార్ ఏమైనా ఇస్తారా అని చెప్పేసి. ఈ కార్ ఇచ్చినారు మనకి. అట్లా పోయి ఫుడ్ తీసుకుని వస్తాం. Cool, it's really cool man.
Yeah. I give it them two license, two license car.
Ah, That's cool.
My uh, my local one and my international one.
Yeah, <laughs> you have two licenses.
They was surprised. Wow, you have two.
Yeah. Where do you wanna go?
What do you want to eat?
పోయి ఏమైనా ఫుడ్ తీసుకొని ఇంక వెళ్ళిపోదాం.
They have we have two hours.
Yeah, two hours, that's cool. పాపం మా వాడు లారీ తోలుతున్నాడు తోలుతున్నాడు దీన్ని. మనమే అనుకుంటే మనకంటే పుట్టాడు వాడు, ఇంతే ఉన్నాడు వాడు సీట్లో. ఇప్పుడు వెళ్దాం వీలైతే. మనకి రెండు గంటలు ఇచ్చినారు ఫ్రీగా, రెండు గంటలు ఇచ్చినారు కాబట్టి వీలైతే ఇంకా పోయి మన ఫ్రెండ్స్ని కలుసుకుందాం. స్కూల్లో ఉన్నారు స్టడీ సెషన్లో, పోయి అట్లా మీట్ అయ్యేసాం. అట్లా ఫుడ్ తీసుకొని అట్లా తినకుండా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళేసి కొంచెం మీట్ అయ్యేసి ఊరికే అట్లా పది నిమిషాలు అట్లా మాట్లాడేసి ఇంక వెళ్ళిపోదాము. సర్లే నేను ఫోన్ చేస్తాను. Bye bye bye. పాపం మా అన్న, వాడికి వాడికి నాకు సేమ్ టైం కూడా ఉంది కదా. వాడు ఎయిర్ క్రాఫ్ట్ సంథింగ్ ఎవరో తీసుకెళ్ళినారంట, ఫ్లాప్స్ పనిచేయడంలే అని చెప్పేసి మళ్ళీ స్కూల్కి మెయింటెనెన్స్ తీసుకెళ్తే వాళ్ళు ఒకేసారి టైర్లు అవి ఇవి అన్నీ మార్పిస్తున్నారంట. లేకపోతే వాడు సేమ్ ఎయిర్పోర్ట్కి వచ్చేవాడు, ఇప్పుడు వాడు ఫ్లై చేయలే. నిన్న నేను ఈ ఈ ఎయిర్ క్రాఫ్ట్లో వస్తున్నా అంటే వాడు నవ్వి నిన్నాడు. మా రెండు ఎయిర్ క్రాఫ్ట్లు ఉంటాయి. ఇది ఎద్దుల బండి, ముందు కూడా ఒకసారి చెప్పినాను లేదా నాకు గుర్తులేదు. ఇది అంటే దీంట్లో ఏం సరిగ్గా పనిచేయవు, ఏం సరిగ్గా ఏమి ఉండవు అన్నమాట. దీంట్లో మా ట్రాఫిక్ కూడా కనిపించదు. సో వాడు నవ్వి నిన్నాడు చూ చెప్పింటే. అని ఇప్పుడు వానితో వానితో అంటాను ఇలా ఏం రా ఏమైంది నవ్వినావు కదా అని చెప్పేసి. సో గైస్ ఇప్పుడే మేత తీసుకున్నాం, మేత తీసుకొని ఇప్పుడు మేద్దాం. అప్పుడు ఎప్పుడో వస్తుంటే ఇక్కడికి లేక్ ల్యాండ్ అప్పుడు ఎప్పుడో వస్తుంటే ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. Nostalgia hits. Hello, ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్ దగ్గరికి. వెళ్ళేసి అట్లా ఒక పది నిమిషాలు అట్లా మాట్లాడేసి వెళ్ళిపోదాం ఇంటికి. ఎట్టాగో నైట్ ఫ్లైటే కదా ఇంకా ఇప్పుడు మొత్తము, ఏ టైంకి వెళ్ళినా కూడా ఫరక్ పడదు.
तो ये लेंगे और बाहर लंच करके आएंगे।
లేదు మేము టైం బిల్డింగ్ అది చేసేది ఆలోచన.
यस, और मिला भी था दस का स्लॉट, कैंसिल हो गया।
వచ్చినాం మన పాత స్కూల్,
एट टाइम बंद रहता ना, ऑप्शन
కొంచెంసేపు మాట్లాడేసి వెళ్ళిపోదాం కదా.
Oh, correct, bro. I did Punta.
సో ఐస్ ఇప్పుడు ఇంకా ఫ్యూయల్ పట్టేసినాం, డెబ్బై ఆరు డాలర్లు పట్టింది ఫ్యూయల్. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. మొత్తం మబ్బు అయిపోయింది రాత్రి. చెప్పాలంటే వాడు ఒకసారి నేను ఒకసారి ఫ్లై చేయాలా, ఒక లెగ్ నేను ఒకటి, ఒక లెగ్ వాడు. వాడేమో మొత్తం నన్నే చేయమంటున్నాడు, మళ్ళీ ఇప్పుడు మన నన్నే నన్నే చేయమంటున్నాడు, మళ్ళీ నేనే చేయాలా, చేసి అలసిపోతాం. నా కోసం ఇంట్లో సాక్షి బిర్యానీ చేస్తుంది నా ఫ్రెండ్. ఇంటికి పోయి తర్వాత బిర్యానీ తిని వండుకుందాం ప్రశాంతంగా. మళ్ళీ మూడు రోజులు ఫ్లయింగ్ జరగదు, టీఎఫ్ఆర్ అని ఒకటి పడుతుంది, దానివల్ల మూడు రోజులు ఫ్లయింగ్ జరగదు. అందుకోసం తప్పదు, ఎంత ఎక్కువ ఫ్లై చేస్తే అంత మేలు. ఈరోజు ఒక ఎనిమిది గంటలు అట్లా ఫ్లై చేసి ఉంటాము, చేస్తాము మేము మొత్తం కలిపి. చూద్దాం. ఫ్యూయల్ చెక్ చేయాలి ఇప్పుడు, పైకి ఎక్కి ఫ్యూయల్ చెక్ చేయాలి, ఏమైనా వాటర్ ఏమైనా ఉందేమో అని. ఎందుకంటే ఫ్యూయల్ ఏదైనా వాటర్ వచ్చిందనుకో అట్లా కిందికి సెటిల్ అయిపోతుంది, మేము ఈ నుంచి తీస్తాము. సో ఇట్లా చెక్ చేస్తాము, క్లీన్ ఉంది, ఏం వాటర్ బబుల్స్ ఏం లేవు. సో పైకి ఎక్కేసి దీంట్లో పోసేస్తాం. ఇక్కడ ఫుల్ ఫ్యూయల్ ఉంది. సో అట్లా రెండు ట్యాంక్స్ ఫుల్ ఉన్నాయా లేదో చెక్ చేసుకోవాలా. బంద్ బంద్ చేస్తే అయిపోయా. సో అయితే ఇప్పుడు ఫ్యూయల్ రెండు వింగ్స్వి ఇంకా ఆయిల్ చెక్ చేసేసాం, మొత్తం కూల్. ఆయిల్ అట్లా అంటే ఫోర్ టు సిక్స్ మధ్యలో ఉండాలి, ఫైవ్ అండ్ హాఫ్ ఉంది చెక్. మళ్ళీ ఇది
Uh, let's do the planning here, just very quick.
yeah planning okay cool yeah
I was thinking, you know, how just you have uh, the
ఆ వీడియోలో మీకు ఏం కనపడదు కానీ పక్కన రవి నేను పక్క పక్కన ఫ్లై చేసినాం అనమాట. నేను రవి కన్నా పదిహేడు వందల అడుగులు పైన ఫ్లై చేసిన, వాడు నాకన్నా కింద ఫ్లై చేసినాడు. మేమిద్దరం మాట్లాడుకోవచ్చు కూడా అక్కడ. కానీ మేము వాడు కొంతసేపు తిట్టుకున్నాం ఇంక అక్కడనే. ఇంకా తిట్టుకొని ఇంక అదే మొత్తం అదే పక్కన ఒక చుక్కలాగా మొత్తం వెలుగుతుంటుంది చూడండి, అది రవి గాడి రవి గాని ఫ్లైట్ అది.
ఇప్పుడే ల్యాండ్ చేసినాం, మళ్ళీ వచ్చేసినాం ఎయిర్పోర్ట్కి. సో పొద్దు మధ్యాహ్నం త్రీకి ఫ్లై స్టార్ట్ చేస్తే అంటే త్రీ థర్టీ అట్లా అట్లా త్రీ థర్టీకి ఏమో అట్లా ఫ్లై చేసి ఉంటాము. అప్పుడు చేస్తే ఇప్పుడు నైన్ అంటే ఇప్పుడు టెన్ అవుతుంది అన్నమాట. నైన్ ఫిఫ్టీ సంథింగ్ అయింది, టెన్ అయింది. కంటిన్యూస్గా ఫ్లై చేసినాం. మధ్యలో ఒకటి అట్లా ఒక వన్ అవర్ అట్లా ఆగినాం. రెండు మొత్తం నేనే ఫ్లై చేసిన అన్నమాట. మామూలుగా అయితే ఒకసారి నేను ఒకసారి వాడు ఫ్లై చేయాలి, కానీ వాడేమో నువ్వే ఫ్లై చేయని చెప్పినాడు. సో చెప్పిన అది ఇప్పుడు కూడా సూపర్ ల్యాండింగ్స్ వచ్చినాయి, మామూలుగా కాదు. స్టార్టింగ్ వన్ సెవెంటీ స్టార్ట్ చేసిన ఫస్ట్ దాంట్లో ఏదో కొంచెం అట్లా పోతేనే నాకు ఎట్లా అనిపించింది. ఇప్పుడు ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ వచ్చినాయి ల్యాండింగ్స్. మధ్యలో అన్నయ్యతో కూడా మాట్లాడినాం, బాగుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి బిర్యానీ తిని పనుకుందాం. Bye guys. Okay, where should I put this?
Uh, I will show.
Yeah
ఎట్లుందన్న flight ఈరోజు?
ramp అన్న, భయం ఏముంది, మనమే చేస్తుంది.
మ్మ్.
Oh, please.